ఏడవ అంశాన్ని ఇస్తున్నవారు శ్రీ గంగాపురం యజ్ఞ భగవాన్ గారు.
అందరికీ శ్రోతలకు తెలుసు, ఈ మధ్య ఒక సినిమా మొదటి రోజే కొన్ని వందల కోట్ల సంపాదనను తెచ్చిపెట్టింది. రెండు రోజుల కింద రిలీజ్ అయింది, హరిహర వీరమల్లు. హరి హర వీర మల్లు, ఈ నాలుగు పదాలు తీసుకొని నాకు అలాగే గురువు గారికి ఇష్టమైన కేదారనాథుడి యాత్ర లేదా వారి గురించి వర్ణించవలసిందిగా కోరుతున్నాను.
అవే చూసారా?
అన్ అన్యార్థం.
హరి
ప్రహరించున్ రాక్షసులను హరి ప్రహరించున్.
హరి హరి వచ్చేసాడు. ప్రహరించున్ రాక్షసులను
ఏమండి హరి వచ్చాడా? ప్రహరించున్ రాక్షసులను విహరణమా భక్త వర్య వీర హృదయమే.
విహరణమా భక్తవర్య వీర హృదయమే.
ఎందుకంటే వీరశైవం కదా మరి అది, అందువల్ల ప్రహరించున్ రాక్షసులను విహరణమా భక్త వర్య వీర హృదయమే.
వీర వచ్చేసింది ఇందులో. ఇందులో రెండు పదాలు వచ్చేసేయండి.
యహమే కేదారం మగు,
ఇహమే కేదారం మగు వచ్చేసాడు కేదారనాథుడు అంతే.
యహమే కేదారంబగు, యహమే కేదారంబగు. ఇక మల్లుడు రావాలి. స్పృహయే కళ్యాణమల్లుడీ లోకమునన్. ఎందుకంటే అందులో హీరో గారు కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్.
అద్భుత అద్భుత.
స్పృహయే కళ్యాణమల్లుడీ లోకమునన్.
స్పృహ అంటే కోరిక అనమాట అది.
ఆ కేదారంలో యహమే కేదారం మగు స్పృహయే కళ్యాణమల్లుడి ఈ లోకమునన్. మల్ల శబ్దం సంస్కృతమే కాబట్టి గొడవలేదు,
అదే అది అంతే అంతే. ఏది మళ్ళీ చెప్తా అంతే అంతే.
మల్ల శబ్దం కదా అందువల్ల.
అవును.
మళ్ళీ ప్రహరించున్ రాక్షసులను విహరణమా భక్తవర్య వీర హృదయమే యహమే కేదారమ్మగు స్పృహయే కళ్యాణ మల్లుడి లోకమునన్.
మళ్ళీ ఒకసారి చాలా చాలా అందంగా వచ్చిందండి. ఒక్కసారి మనందరం కరతాళ ధ్వనులు పరిచినటువంటి పద్యం ఇది. చాలా బాగుంది.